మార్చి మార్చి మూడు పర్యాయాలు ఓట్లు వేసిన నాయకులను సమస్యలపై అడగాలని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ ప్రజలకు సూచించారు. పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం పీఎం లంక డిజిటల్ సెంటర్లో నిర్వహించిన సమావేశంలో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్ర ప్రసాద్, చీఫ్ విప్ ముదునూరి ప్రసాద్ రాజును చూపిస్తూ మాట్లాడారు. ప్రజలు గ్రామంలో సమస్యలను ఆమె దృష్టికి తీసుకువచ్చారు. అర్హులకు ఇల్లు మంజూరు చేయాలని, భూగర్భ డ్రైనేజీలు ఏర్పాటు చేయాలని, నల్లి క్రీక్ పూడిక పనులు మళ్లీ తిరిగి ప్రారంభించాలని ప్రజలు కేంద్ర మంత్రి కోరారు. దీనిపై స్పందించిన ఆమె స్థానిక ప్రజా ప్రతినిధులను ఉద్దేశించి మాట్లాడారు. ఇక మీదట తాను అడగకూడదని చెబితే పని జరగాలన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిది లోపు సర్వే పూర్తి చేసి వచ్చే నెల ఐదు కల్లా లబ్ధిదారులకు ఇల్లు మంజూరు చేయాలని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ గాంధీని ఆదేశించారు. నిరుద్యోగులకు శిక్షణ, నైపుణ్యం, ఉపాధి కల్పనలో దేశంలో పీఎం లంక స్కిల్ కళాశాల ప్రథమ స్థానంలో ఉందన్నారు. శిక్షణ పొందిన అనేక మందికి దేశంలో వివిధ కంపెనీలలో ఉద్యోగాలు, ఉపాధి పొందారన్నారు. రానున్న రోజుల్లో ఉపాధి అవకాశాలకు పీఎం లంక స్టాంపులా ఉండాలని అన్నారు. పీఎం లంకకు వస్తే పుట్టింటికి వచ్చినట్లుగా ఉందన్నారు. నేను గ్రామాన్ని దత్తత తీసుకోలేదు, మీరే నన్ను దత్తత తీసుకున్నారు. పీఎం లంక సముద్ర కోతకు ఆధునిక టెక్నాలజీతో అడ్డుకట్ట వేస్తున్నామన్నారు. ఈ టెక్నాలజీని కోతకు గురవుతున్న ఇతర ప్రాంతాలు కూడా రానున్న రోజుల్లో ఇదే వినియోగిస్తారని తెలిపారు.
వచ్చిందా లేదా నేను చెప్తాను నాకు ఎలా చెప్తారు? మెసేజ్ పంపిస్తారా? ట్రైనింగ్ దీని తర్వాత వీళ్ళకి ఏం ఇది విశ్వకర్మ కదా, ఏ ఊరు? ఈ ఊరు వాళ్ళేనా? అసలు దీపం ఇక్కడి నుంచి అట్లీస్ట్ ఒక ఇరవై పదిహేను నిమిషం పడుతుంది వెళ్ళడానికి, అవునా? మీరు ఇదే ఊరా? అసలు దీపం మీరు ఇంటి పక్కన నాకు చిన్నప్పుడు కూడా అట్లాంటి పెద్ద ట్రైనింగ్ సెంటర్స్ ఉండేవి కాదు. చూడండి, ఒకప్పుడు మాకేం చెప్పేవారు మీరందరూ? పిఎం లంక అంటే మారుమూల, మాకు ఏముండదు ఇక్కడ. ఇప్పుడు పిఎం లంక అంటే ట్రైనింగ్ లో బెస్ట్. ఇమాజిన్, చాలా మంత్రి గారు నాకు చెప్పారు, ఇప్పుడు ఇంత పెద్దది కట్టేసాం, దీంట్లో ఏమవుతుందో పనికి వస్తుందా అని. అప్పుడు మా ఇంట్లో లేదయ్యా బాబు, నిజంగా మా ఇంట్లో లేదు. ఐరనింగ్ బోర్డు కూడా వేస్తున్నా. వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా సంతోషం.
ఇవి కూడా they're good ma'am, one inch ఉంటాయి.
వర్షాకాలంలో
అంటే మీకు
మన స్కూల్ కాలేజీలో ట్రైనింగ్ ఎక్కువగా.
సార్, కొద్దిగా కొద్దిగా సైడ్కి ఉన్నాను సార్. కొద్దిగా వెనకరండి, కొద్దిగా వెనకరండి సార్, కొద్దిగా వెనకరండి సార్, కొద్దిగా వెనకరండి, కొద్దిగా వెనకరండి సార్. మేడం, కొద్దిగా వెనక.
మరి ఈ రోజున ఉద్దేశం ఏదైతే ఉందో దాన్ని మీరందరూ కూడా నెరవేర్చ మనం ఇప్పిస్తా ఉన్నాం మేడం. అది చాలా గొప్ప విషయం మేడం. ఇదంతా కూడా తమరు ఈ డిజిటల్ భవన్ అనేది నిర్మించడం వల్ల ఇంత బాగా జరుగుతూ ఉంది మేడం. మరి ఈ రోజున.
ఈ రోజున మన పెదవాయలంక గ్రామంలో పిఎం విశ్వకర్మ ఆర్థిక శాఖ మంత్రులు శ్రీమతి నిర్మలా సీతారామన్ గారికి, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రులు మిత్రులు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారికి, వేదిక నిలిచినటువంటి.
మార్కెట్లు మీరు కొంటే ఒక్కొక్క ఐటెం మూడు వందలు, ఐదు వందలు, ఆరు వందలు దొరుకుతుంది. అది మొత్తం పెట్టి ఒక సూట్ కేసులో పెట్టి ఇస్తున్నారు మీకు. ఆ కిట్ ఇచ్చేసి ఇప్పుడు నువ్వు ఎక్కడైనా పని చేసుకో, లేదు సొంతంగా పని చేసుకో ఇష్టపడుతున్నావంటే బ్యాంకులో నీకు లక్ష రూపాయలు లోన్. ఆ దానికి కూడా నీ ముందు వెళ్ళి డబ్బు ఇవ్వడమో, లేదు సెక్యూరిటీ నీ పొలాల్ని ఇవ్వడమో, కాగితాలు పెట్టడమో.
అలాగే చాలామంది పేద కుటుంబాలు కూడా ఉన్నాయి. వాళ్ళకి గృహ గృహాలు లేకపోవడం వలన కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇల్లు లేని వారికి ఇల్లులు నిర్మించవలసిందిగా నేను మేడం గారిని కోరుతున్నాను.
మన నేను ఇక్కడ ఓపెన్ గా చెప్తున్నా, మంత్రి గారు ముందు చెప్తున్నా, స్టేట్ గవర్నమెంట్ ముందు చెప్తున్నా, మోదీ గారు పిఎం ఆవాస్ యోజన గ్రామీణ్ ద్వారా ఇంకా మన దేశంలో గ్రామ ప్రాంతంలో ఇల్లు లేకుండా ఎవరు ఉండకూడదు, అందరికీ ఇవ్వండి ఇల్లు అని ఒక దిట్టం పెట్టి దాని ఆ పథకం ప్రకారం గ్రామ ప్రాంతంలో ఉన్న ఇల్లు పేద కుటుంబాలకి అందరికీ ఇల్లు ఇవ్వాలి. దీంట్లో నీకుంది వాళ్ళకి కాదు, నువ్వు నీ ఇంట్లో నుంచి వస్తున్నావు, ఆ ఇంట్లో మీ తండ్రి గారికి ఇచ్చే ఈ వంక ఏం లేదు. ఇల్లు లేదు అని అనే వాళ్ళందరికీ ఇల్లు ఇప్పించడమే. ఇది కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారి పథకం. అందువల్ల నేను బుగ్గన రాజేంద్రనాథ్ గారి దగ్గర చెప్పట్లేదు. కలెక్టర్ గారు ఎక్కడ? This is a central scheme. Every one in the scheme will have to be given a house. Saturation is what we want. I want a list of మన గ్రామంలో ఇల్లు లేకుండా ఇల్లు కావాలని కంట్లమంటూ నీళ్లు పెట్టుకుని చెప్తున్నారు, ఇక్కడ ఏడుస్తూ చెప్తున్నారు. ఎంతమంది ఉన్నారు? మీరు అందరూ లిస్ట్ కలెక్టర్ గారికి ఇవ్వండి. ఈ నెల ఫిబ్రవరి ఇవాళ ఇరవై తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు లోపల ఈ సంవత్సరం ఇరవై తొమ్మిది కూడా ఉంది. నేను ఆ ఇరవై తొమ్మిదిని తీసుకోవట్లేదు, ఎందుకంటే నాలుగు సంవత్సరాలకి ఒక ఒకసారి వస్తుంది. ఇరవై ఒకటిగా కలెక్టర్ దగ్గర వెళ్తారు, లేదు మీ సర్పంచ్ గారు ద్వారా వెళ్తారు, నాకు తెలియదు. మొత్తం ఎంతమంది ఇల్లు లేకుండా ఉన్నారో వాళ్ళ లిస్ట్ కలెక్టర్ గారికి వెళ్ళాలి. ఇరవై ఎనిమిది లోపల నేను మార్చి ఐదో తారీఖు వారికి ఫోన్ చేస్తా, ఎంతమంది ఏంటి వివరాలు, వాళ్ళకి ఇల్లు శాంక్షన్ చేసి తీరాల్సిందే. ఎస్,
సో మేడం గారి ఆదేశ ప్రకారంగా ఎవరెవరి దగ్గర ఇప్పుడు ఇల్లు లేవు, దయచేసి మనం ఈ వ్యవస్థ ద్వారా వాళ్ళ పేరు తీసుకుని ఐదు మార్చి లోపల శాంక్షన్ చేసేస్తాం.
ఆయన కూడా అదే చెప్పారు, ఐదు మార్చి లోపల శాంక్షన్ చేస్తామని. కానీ ఏదో ఒక లైన్ యూజ్ చేశారు, ఈ what system ద్వారా ఏదో చెప్పారు మీరు, గ్రామ వ్యవస్థ ద్వారా. ఆ వ్యవస్థ మీ అందరికీ తెలుసో లేదో, రేపు కలెక్టర్ ఆఫీస్ నుంచి ఒకరిని ఇక్కడ పంపించమంట, వ్యవస్థ ఏంటి అని చెప్పమంట. ఆ వ్యవస్థ ప్రకారం మీరు చేయడం అంటే ఇలా చేయడం అని వారు చెప్పి వెళ్ళండి. ఎందుకంటే మీరు వ్యవస్థ ఇదే అని అనుకుని ఒకరు ఇట్లా ఇంకోరు అట్లా ఇస్తే పనికిరాదు. కలెక్టర్ గారు చేతిలో పెట్టుకుని ఇది వ్యవస్థ ద్వారా రాలేదంటే నేను ఇవ్వలేదని అంటారు. వారే ఒక మనిషిని పంపించి మీ అందరికీ వ్యవస్థ ఏంటి అనేది చెప్పి ఆ వ్యవస్థ ప్రకారం మీరు ఇవ్వడానికి నేను వారికి చెప్పుకుంటున్నాను.
ఎవరెవరి దగ్గర ఇల్లు లేదు నేను సర్వే చేసి శాంక్షన్ చేస్తాను.
పెద్ద రకంగా ప్లానింగ్, వీళ్ళు ఎక్కడెక్కడ లైన్ వెళ్ళాలి ఏంటి అనేదిని కలెక్టర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తాను, మీరు చెయ్యండి. ఆ ప్లానింగ్ చేసి చెప్తే రూరల్ డెవలప్మెంట్ ద్వారా if there is a funding will try to do it. లేకపోతే ఎలా అనేది నేను ఆలోచిస్తాను, ఆలోచించాలమ్మా. నాకు అది రెడీగా బుర్రలో ఎలా చేయాలనేది తెలియట్లేదు. మీరు కలెక్టర్ గారు వచ్చి ఊర్లో ప్లాన్ చేయండి, ఏ ఏ విధి నుంచి ఎలాగా ఏంటి అనేది వాళ్ళు చేసుకున్నాక నా స్టేట్ గవర్నమెంట్కు చెప్తాను. కానీ వాళ్ళ దగ్గర వదలట్లేదు. ఈ ఊరు ఇంకా దేనికి ఆగక్కర్లే, మనం అడుగుతాం పని అవ్వాలి, కరెక్టా? మనం అడుగుతాం పని కావాలి, అంతేనా? ఏ.
మహిళల్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి ఏమీ ఇంట్రెస్ట్ లేదు. మురికి కాల్వాయిలు ఉంటే పర్వాలేదు మనకు, అవునా? ఏంటి ఇవాళ ఏమీ జవాబు లేదు. డ్రైనేజ్ కావాలా వద్దా? నేను ఇక్కడ నిలబడి చేస్తాను, ఏం పర్వాలేదు. మీరు ఓటు వేస్తున్నారు కదా, ఎవరు వేశారు ఓటు? వాళ్ళని అడుగుతారా ప్రశ్న? ఓటు వేసే వాళ్ళని ప్రశ్న అడుగుతారా? ఇప్పటి వరకు మూడు పార్టీకి వేశారు, మార్చి మార్చి మార్చి, అవునా? రెండు వేల పద్నాలుగు నుంచి పార్టీ మార్చి వేస్తున్నారు. నల్లి క్రీక్ ఏం ఆగుతుంది? ఏదో మాట్లాడుకుంటున్నారు, నాకు వినపట్లేదు.
పని జరుగుతుందమ్మా? నల్లి క్రీక్ పని మొదలు పెట్టినారా?
నల్లి క్రీక్ వర్క్ అమ్మ రివైజ్డ్ ఎస్టిమేషన్ వేసి గవర్నమెంట్ పంపుకున్నారు తల్లి. మొన్నే ప్రపోజల్ అయ్యి గవర్నమెంట్కి వెళ్ళిందమ్మా. రివైజ్డ్ ఎస్టిమేషన్ వేసి పెంచి శాంక్షన్ ఫండ్స్ మన state government state government.
నేను విచారిస్తానమ్మా, దాని గురించి కరెక్ట్ డీటెయిల్స్ నాకు తెలియదు, ఒకసారి విచారిస్తాను. మేడం గారు చెప్పినారు కాబట్టి నేను శాసనసభ్యులు గారితో మాట్లాడి అది ఏం చేయాలో దానికి పరిష్కారం చూస్తాను.
నేను ఆ నల్లి క్రీక్ విషయం ఫాలో అప్ చేస్తాను. అది రివైజ్డ్ ఎస్టిమేట్కి వెళ్ళింది అంటే కాస్ట్ పెరిగిపోయింది, వాళ్ళు మళ్ళీ పంపించారు. నేను ఫాలో అప్ చేస్తాను.